చాట్ జీపీటీ గురించి ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా చర్చ జరుగుతుంది. చాట్ జీపీటీపై కొందరు సానుకూలంగా స్పందిస్తుంటే మరికొందరు మనిషి యొక్క మేధస్సు ప్రమాదంలో పడుతుందని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థుల విషయంలో అయితే చాట్ జీపీటీ పట్ల ఆందోళన తీవ్రంగా ఉంది. విద్యార్థుల్లో మేధాశక్తిని అసలు లేకుండా చేస్తుందనే వాదనలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. తాజాగా న్యూయార్క్లోని స్కూల్స్లో చాట్ జీపీటీ వాడకాన్ని నిషేధించారు. చాట్ జీపీటీ సహాయం తీసుకుని ప్రొఫెసర్ తన క్లాస్లోని విద్యార్థులందరినీ ఫెయిల్ చేశాడు. టెక్సాస్ యూనివర్సిటీకి చెందిన విద్యార్థులు ఫైనల్ ఎగ్జామ్స్లో వ్యాసాలు రాశారు. ఆ వ్యాసాలు సొంతంగా రాశారో లేదో తెలుసుకోవడానికి ఆ ప్రొఫెసర్ చాట్ జీపీటీ టూల్ని ఉపయోగించారు. చాట్ జీపీటీ ఆ వ్యాసాలను పరీక్షించి విద్యార్థులు రాసిన వ్యాసాలు సొంతంగా రాయలేదని, కంప్యూటర్ ద్వారా రాసినవని తేల్చింది. దీంతో ఆ ప్రొఫెసర్ మొత్తం విద్యార్థులను ఫెయిల్ చేశారు. అందరూ ఫెయిల్ కావడంతో విద్యార్థులు కంగుతిన్నారు. అయితే చాట్ జీపీటీ తప్పు చేసిందని ఆ తర్వాత తేలింది. వ్యాసాలను విద్యార్థులే స్వయంగా రాశారని, కంప్యూటర్లను ఉపయోగించలేదని బయటపడింది. దీంతో ప్రొఫెసర్ విద్యార్థులకు క్షమాపణలు చెప్పి మళ్లీ పరీక్ష రాసేందుకు అనుమతి ఇచ్చారు. ఇది చాట్ జీపీటీ ఘనకార్యం.